హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందిని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి June 13, 2024, ఇవాళ గురువారం. ముందుగా నానేసి అరైవల్స్ తక్కువేనండి, ఒక 10,000 లోపు ఉంటాయి. రేట్లు అయితే అయ్యానండి, 7,000 నుంచి జరుగుతున్నాయి నానేసి రకాలు, సీడ్ రకాలు కానీ 34లు కానీ 7,000 నుంచి ఎక్కువ 8,000 9,000 దాకా అవుతున్నాయి. ఈ కావలి కనిగిరి ఏరియా అయినండి కొద్దిగా బాగుంటున్నాయి, మీకు వీడియోలు పెడతాను చూడండి. 9,000 నుంచి 11,000 దాకా పోతున్నాయి, అంతమించి పోవట్లేదు నానేసి సీడ్. తేజాలు ఉన్నాయి నానేసి దేశవాళీ అయితేనేమో 10,000 నుంచి 12,000. ఈ కనిగిరి కావలి కందుకూరు రకాలైతేనే 12,000 నుంచి 16,000. కొద్దిగా బెస్ట్ క్వాలిటీ, మీడియం బెస్ట్లో మంచి క్వాలిటీలు, నాన్ ఏసీలో మీడియం బెస్ట్ అయినా మంచి క్వాలిటీలు అనమాట. మీకు వీడియో పెడతాను చూడండి. 16,000, 16,500, 17,000 దాకా చూశాను, వీడియో పెడతాను చూసుకోండి. తాళ్ళు వచ్చేసి సీడ్ తాళ్ళు మీకు 3,500 నుంచి 5,000 దాకా ఉంది, రకాన్ని బట్టి పోతున్నాయి. తేతాలు వచ్చేసి 9,000, 9,500 పోతున్నాయి నానేసి. కొద్దిగా బాగుంటే 10,000 దాకా వేస్తున్నారండి నానేసి కందుకూరు రకాల తాళ్ళు అయితే మంచిగా ఉంటాయి, క్వాలిటీలు బాగుంటాయి, అందువల్ల 10,000 దాకా పోతున్నాయి నానేసి తేతాలు. స్పీడ్గా లేదు నానేసి తేతాలు, స్పీడ్గా లేదు, కొంటున్నారు కానీ ఒకళ్ళిద్దరే, పెద్ద స్పీడ్గా లేదు. దాని తర్వాత మీకు ఏసీ విషయానికి వస్తే చివరి దాకా చూడండి, రిక్వెస్ట్ అనుకోబాకండి, లైక్ చేయండి. ఏసీ ఎయిర్వేల్స్ వచ్చేసి మీకు 70,000 ఈజీగా పెట్టే ఉంటారండి. రేట్లు అయ్యేనండి, జరుగుతున్నాయి రేట్లు అయ్యే. కాకపోతే సేల్స్ బాగా డల్ అండి. 25,000 నుంచి 30,000 అవుతున్నాయి ఏసీ సేల్స్, బాగా తక్కువ అవుతున్నాయి సేల్స్. ఆర్డర్స్ కొన్ని రకాలకేమో, కొన్ని రకాల ఆర్డర్స్ బాగున్నాయండి, డిమాండ్ కాదు ఆర్డర్లు ఉన్నాయి, కొన్ని రకాలకి బాగానే ఉంది. చివరి దాకా చూడండి, ఏందో చెబుతాను. ముందుగా మనం కర్నూలు డీడీ నుంచి మొదలు పెడితే కర్నూలు డీడీలు మీడియాలు మీడియం బెస్ట్ రకాలు 13,000 నుంచి 14,000 నిండు రంగులున్నాయి అడుగుతున్నారు, తెలపర కాదు, నిండు రంగులున్నాయి మీడియాలు మీడియం బెస్ట్ రకాలు 13 నుంచి 14,000 దాకా అడిగారు. బెస్ట్ ఉంటే 15,000, 15,500 ఉన్నదాంట్లో బెస్ట్ ప్లస్ అయితే 16,000 దాకా చూశాను ఇవాళ. అంటే డీలక్స్లు పెట్టట్లేదు అసలు, కర్నూలు డీడీలు 1-2 లాట్లే కనపడుతున్నాయి, ఎక్కువ కనపట్ల. 16,000 దాకా బెస్ట్ ప్లస్ జరిగింది కర్నూలు డీడీ. ఇక నంబర్ 5 విషయానికి వస్తే నంబర్ 5 వచ్చేసి మీకు సైజ్ తక్కువ రకాలు, రంగులు బాగుంటే 12,000. మీడియాల్లో కాస్త శుద్ధంగా ఉంటే, నేనేం చెప్పింది, రంగులు బాగుంటే 12,000, 13,000 దాకా పోతున్నాయి. మీడియం బెస్ట్ రకాలు 14,000, కాస్త తక్కువ ఏడంగా 15,000 దాకా పోతున్నాయండి నంబర్ 5 మీడియం బెస్ట్. బెస్ట్లో కొద్దిగా రకాలు ఉంటే 15,500, 16,000. బెస్ట్ ప్లస్ ఉంటే 17,000 దాకా జరుగుతుంది. డీలక్స్లు నేను మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను, నంబర్ 5 డీలక్స్లు సూపర్ డీలక్స్లు యాడ్లు ఎక్కడ పెద్ద కనపట్లేదండి, ఎవరు పెట్టట్ల పెద్ద ఎవరు. 341 విషయానికి వస్తే ఇవాళ 341 వచ్చేసి మీకు బిఎఫ్ రకాలు ఉన్నాయి, రంగులు ఉన్నాయి పోతున్నాయి కానండి, రంగులు లేని బాగా తెల్లపర తిరిగిపోయిన రకాలు పెద్ద డిమాండ్ లేదు. ఏదో ఒకటికి నూటికి ఒక లాటు రెండు లాట్లు సేల్స్ అవుతున్నాయి. 9,000 నుంచి 10,000 తెల్లపర తగిలిన ఈ రకాలు, కొద్దిగా సైజ్ తక్కువైనా రంగులు బాగుంటాయి. ఇంకొద్దిగా బెస్ట్ రకాలు ఉంటే 13,000 నుంచి 14,000 దాకా పోతున్నాయండి, మంచి రంగులుండి తెల్లపర బాగా తక్కువ ఉంటాయి బిఎఫ్ రకాలు లాస్ట్ ఇయర్ 341.
ఇక ఈ సంవత్సరాన్ని 341 వచ్చేసి మీడియాలు 13,000, మీడియం బెస్ట్లు 14,000 దాకా జరుగుతున్నాయి. బెస్ట్లు ఉంటే 15,000 నుంచి 16,000 దాకా బాగా జరిగినాయండి. డీలక్స్ 16,500 నుంచి 17,000 దాకా అయింది. నేను ఇవాళ చూశాను, 17,000 పక్కా రిపోర్ట్. మీకు వీడియోలో కూడా చెబుతాను చూడండి. మధ్యాహ్నం వీడియో కొన్ని రకాలు మీకు తెలియనప్పుడు కొద్దిగా మధ్యలో మధ్యాహ్నం వీడియోలు పెడుతున్నప్పుడు కాస్త చూడండి వాటిని కూడా, వాటికి కూడా కొద్దిగా లైక్ చేయడం మర్చిపోమాకు. ఇంకా మనకు 5531 సింజెంటా బ్యాడిగి లాస్ట్ ఇయర్ 9,000 నుంచి 11,000, 12,000 దాకా పోతున్నాయి. మచ్చకాయల రంగు తిరగకుండా మచ్చకాయ తగులుతున్నాయి మీకు సింజెంటా బ్యాడిగి 12,000 దాకా రంగులు ఉన్నాయి చూసేస్తున్నారు. ఈ సంవత్సరాన్ని 5531 సింజెంటా బ్యాడిగి మీడియం బెస్ట్ రకాలు 13,000, 13,500, బెస్ట్ రకాలు 14,000, 14,500 ఎక్కువ పోతున్నాయి. డీలక్స్ 15,000 చూశాను ఇవాళ. నిన్నైతే 15,500 అన్నారు, కాకపోతే నేను చూడలేదు. 15,000 పక్కా రిపోర్టు 5531 సింజెంటా బ్యాడిగి. ఎవరు మాట నమ్మాకని చూసి చెబుతున్నాను, 15,000 అనేది పక్కా. నిన్న ఒక అతను ఫోన్ చేసి చెప్పాడులేండి 15,500 అంటగా అని. లేదు, 15,000 చూసింది నేను డీలక్స్ 5531. 355 బ్యాడిగి కూడా మీడియాలు మరీ మీడియాలు పెద్దగా హడావుడు లేదండి. 10,000 నుంచి 11,000 కొంటున్నారు, అది కూడా పెద్ద సేల్ లేదు మీడియాలు 355కి. తొడియాలు తీయడానికి పనికొస్తే 12,000 వేస్తున్నారు, 12,000 నుంచి 13,000, 14,000 దాకా ఇస్తున్నారు మీడియం బెస్ట్ రకాలు తొడియాలు తీసేయడానికి పనికి వస్తాను. బెస్ట్ మాత్రం 16,000, 16,500, డీలక్స్ 17,000 అండి. సూపర్ డీలక్స్ 355 బ్యాడ్కి యార్డ్లో నేనైతే ఎక్కడ చూడాల. ఇవాళ కూడా మీకు వీడియో పెడతాను. డీలక్స్ 17,000 మించి ఎవరు రాలేదండి 355 బ్యాడ్. మీకు వీడియో కూడా పెడతాను చూసుకోండి. క్వాలిటీ కూడా డీలక్స్ అది 355 17,000 మార్కెట్. ఇంకా ఆర్మూరు వచ్చేసి మీడియం 11,000 నుంచి 12,000 పోతాయండి. మీడియం బెస్ట్లు అయితే 12,000 నుంచి 13,000 దాకా పోతున్నాయి. బెస్ట్లు 13,500, 14,000, బెస్ట్ ప్లస్ అయితే 14,500. డీలక్స్ ఎక్కడన్నా సూపర్గా ఉంటేనే 15,000 అవుతున్నాయి, అంతమించి అవట్ల. రోమీ 26, షార్క్ 1, జీనీ 2626 ఈ రెండు బాగా డిమాండ్గా ఉందండి. కాకపోతే రేట్లు అయ్యే అందరు అడుగుతున్నారు, అయ్యే రేట్లు జరుగుతున్నాయి. 26 ఉంది 15,500 నుంచి 16,000, 16,500 దాకా మీడియం బెస్ట్లు అవుతుంటాయి. బెస్ట్ 17,000, డీలక్స్ 17,500 టాపు. కాకపోతే 26 ఇవాళ నేను ఒక చోట 17,700 దాకా చూశాను. 18,000 అన్నారు కానండి, అవలా 17,700. రోమి 26 17,700 పక్కా సూపర్ డీలక్స్ క్వాలిటీ. షార్క్ 1, జీనీ 2626 లావు టైపు సైజు మీడియం బెస్ట్ రకాలు, మీడియం బెస్ట్ రకాలు బెస్ట్ రకాలే కనబడ్డాయి నాకు. మీడియం బెస్ట్ రకాలు 15,000 నుంచి 15,500, బెస్ట్ 16,000, బెస్ట్ ప్లస్ ఉంటే 16,500, డీలక్స్ 17,000 అంతే. 17,000 టాప్ అండి.
షార్క్ 1 సన్నం టైపు తేజలాగా ఉంటేనే అది కూడా 17,000 టాప్. తేజలాగా ఉంటే షార్క్ 1 తేజలాగా ఉంటే. ఇంకా క్లాసిక్ విషయానికి వస్తే మీడియాలు రంగులు బాగుంటే 11,000 నుంచి 12,000, మీడియం బెస్ట్లు కాస్త ఎక్కువ 12,000 నుంచి 13,000 దాకా జరిగినాయి. డీలక్స్ ఉంటే 14,000 అనేది క్లాసిక్, అంతమించి అవట్లా. ఇంకా బుల్లెట్లు చూశాను, ఓన్లీ డీలక్స్ కనబడిందండి, 16,000 చూశాను. సూపర్ డీలక్స్ కాదు, డీలక్సే 16,000 దాకా చూశాను. బెస్ట్ 15,000 దాకా చూశాను. అవి రెండే చూశాను. మీడియాలు మీడియా ఏం కనపడలన్నా. బుల్లెట్లు కూడా ఎక్కడ పెద్ద పెట్టట్లా. బంగారం కూడా అంతే, బెస్ట్ చూశాను 16,000. దాని తర్వాత రకం దాని కింద రకం కూడా నాకేం పెద్ద కనపడలా. ఒకవేళ ఉన్నా మీడియం బెస్ట్ రకాలు అంటే 14,000 నుంచి పోతున్నాయి, మంచి రంగులు ఉంటాయి మచ్చకాయలు లేకుండా. ఒకవేళ ఎక్కడైనా మచ్చకాయలు తెలపర తగిలితే మాత్రం 10,000 11,000 పోతున్నాయండి మీడియాలు అయితే బంగారం. ఇక 334 సేమ్ సిచ్యువేషన్ అండి. మచ్చకాయ తెలపర మీడియాలు 11,000 నుంచి 12,000, మీడియం బెస్ట్ రకాలు 13,000 నుంచి 14,000 దాకా పోతున్నాయండి. ఎక్స్పోర్ట్ వాళ్ళు కొంటున్నారు. 12,000 నుంచి 14,000 దాకా ఎక్స్పోర్ట్ వాళ్ళు మీడియం బెస్ట్ రకాలు తెలపర లేకుండా ఉంటే కొంటున్నారు. అయ్యే తెలపర ఉంటే 10,000 11,000 కొంటున్నారు 334 ఏసీ. ఇక బెస్ట్ 334 15,000 నుంచి 15,500, 16,000 ఎక్కువ జరుగుతుంది మార్కెట్లో. సేల్స్ అంత స్పీడ్గా ఏం లేదు. బెస్ట్ ప్లస్ ఉంటే 16,500. డీలక్స్ నాకేం 334 ఇవాళ కనపడలే. ఒకవేళ ఉంటే 17,000 పక్కా వేస్తారండి 334 డీలక్స్ ఉంటే పక్కా. సూపర్ 10 అదే రేట్ అండి, 16,500 నుంచి 16,000 నుంచి జరుగుతుంది సూపర్ 10 బెస్ట్ 16,000 16,500. బెస్ట్ ప్లస్ ఉంటే 17,000, డీలక్స్ 17,500. ఇంకా దానిపైన క్వాలిటీలు ఎక్కడా లేవు. మెయిన్ ఏంటంటే సూపర్ 10 అంత క్వాలిటీలు లేవు. అందరూ అడుగుతున్నారు మనకు, కానీ లేవు. తేజ స్టడీ మార్కెటేనండి. మీడియాలు 13,000 నుంచి 14,000 ఏసీ. మీడియంలోనే కాస్త శుద్ధంగా ఉంటే 15,000 15,500, 16,000 దాకా చూశాను. రంగులు బాగుంటాయి మీడియంలో. మీడియం బెస్ట్ రకాలు 16,500 17,000 దాకా చూశాను. బెస్ట్ రకాలు 18,000 18,500 ఉన్నాయి. సేల్స్ అంతమంత పర్లేదు, కొద్దిగా కొంటున్నారు, అక్కడక్కడ అవుతున్నాయి. బెస్ట్ ప్లస్ 19,000, డీలక్స్ 19,000 19,500 సూపర్ డీలక్స్ అండి. తేజ ఇవాళ కూడా 19,500 చూశాను నేను సూపర్ డీలక్స్. కాకపోతే యార్డ్లో 1-2 లాట్లే కనబడుతున్నాయి. ఆ 1-2 లాట్లు ఆ రేట్లు జరుగుతాయి. ఇక తాలు విషయానికి వస్తే ఇవాళ తేతాలు 10,000 10,500 11,000, కలగలుపు తాలు 11,500 అంతే జరుగుతుంది. ఆరుమూరు తాలు చూశాను 7,500 నుంచి 8,000 8,500 దాకా చూశాను. తర్వాత సీడ్ తాలు మంచి రకాలు డీలక్స్ రకాలే సేల్స్ అవుతున్నాయి. 34 కూడా అంతే, డీలక్స్ రకాలు సేల్స్ అవుతున్నాయి. 7,500 నుంచి 8,000 దాకా అవుతాయి. నేను చూసింది అయ్యేనండి మార్కెట్. సో చివరి దాకా చూడండి, లైక్ చేయడం మర్చిపోమాకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపు మార్కెట్తో కలుస్తాను. బాయ్.